రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి ఈ సంవత్సరమే ఒక కొత్త విత్తనం, పత్తి విత్తనం అయితే రావడం జరిగిందండి. దాని గురించి రైతులకైతే చెబుదామని వీడియో అయితే తీయటం జరుగుతుంది. మీరు ప్రతి ఒక్క రైతు ఈ వీడియో చూసిన వెంటనే మిగతా రైతులకైతే షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళదాం. ఆ సీడ్ నేమ్ వచ్చేసి Sai Bhavya సీడు. విత్తనం పేరు వచ్చేసి 7399 అనే విత్తనం. ఇది ఈ సంవత్సరమే మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. ఇది ఎటువంటి వాతావరణ పరిస్థితినైనా తట్టుకుంటుంది. ఎటువంటి చీడపీడలనైనా, అనగా దోమ కానీ, పురుగు కానీ, పుచ్చు కానీ ఈ విత్తనానికి తక్కువ అండి. ఇది పంటకాలం కూడా ఎక్కువే. అలాగే దీని యొక్క కాయ సైజు చూసుకున్నట్టయితే లావుగా ఉండి గొబ్బు కూడా పెద్దగా ఉంటుందండి. ఇది గనుపు కూడా దగ్గర దగ్గరగా ఉండి దగ్గర దగ్గర పూత రావటం, అలాగే పూత కూడా త్వరగా పిందె కావడానికి ఈ విత్తనం అనేది ఉపయోగపడుతుంది. అందుకోసమనే రైతులకైతే చెప్పడం జరుగుతుంది. అలాగే ఇది ఎటువంటి నేలైనా, ఎర్ర నేలైనా, నల్ల నేలైనా కూడా ఈ విత్తనం అధిక దిగుబడి రావడానికి మంచిగా ఉపయోగపడే విత్తనం ఇది. ఓకే అండి.